ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన ఒకరి మీద మరొకరు రాజకీయ అభద్రతా భావంతో ఉన్నారు అన్న విషయం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి వైసీపీకి విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత ఆ ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి అభ్యర్థిని ఎంపిక చేసే విషయంలో ఇటు చంద్రబాబు గారు అటు అమిత్ షా గారు చర్చలు జరిపి ఒకరు ఒక అభ్యర్థి, మరొకరు మరొకరు అభ్యర్థి అని చివరికి వీళ్ళ వర్షన్ కాకుండా వాళ్ళ వర్షన్ కాకుండా ఆంధ్రప్రదేశ్ బీజేపీకి సంబంధించిన వ్యక్తినే రాజ్యసభ అభ్యర్థిగా ఫైనల్ చేసిన తర్వాత మొత్తం మీద వీళ్ళలో ఒక అభద్రతా భావం అయితే కనిపించింది. మొదట బీజేపీ తమిళనాడు మాజీ అధ్యక్షుడు అన్నమలైన ఏపీ నుంచి రాజ్యసభకు పంపి కేంద్ర మంత్రి చేయాలనుకున్నారు. సో that చంద్రబాబు గారికి అది ఒక అభద్రతా భావంతో కూడుకున్నదే. ఆయన దూకుడుగా రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఒక కార్యక్షేత్రం చేయడం ఎందుకు, ఇప్పటికే జనసేన అధ్యక్షుడు అదే పని చేస్తూ ఉన్నాడు. అండ్ తమిళనాడుకు అంటే వేరే రాష్ట్రం వాళ్ళకు, పక్క రాష్ట్రం వాళ్ళకి ఇవ్వడం చంద్రబాబు గారికి కూడా పెద్ద ఇష్టం ఉన్నట్లేదు. అందుకని మందకృష్ణ గారిని, సో తెలంగాణ నుంచి మందకృష్ణ గారి మీద బీజేపీకి పాజిటివ్ ఉన్నాం, ఒకవేళ తనకిస్తే తెలంగాణలో రాజకీయంగా బీజేపీకి ఎంతవరకు ఉపయోగమో అది తెలియదు. అండ్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి దానివల్ల పెద్ద ప్రయోజనము లేదు. అంటే బీజేపీకి ఇస్తే చంద్రబాబు గారికి ప్రయోజనం లేదు, మందకృష్ణ గారికి ఇస్తే అక్కడ బీజేపీకి ప్రయోజనం లేదు, ఇద్దరి మధ్య. సో ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ క్రమశిక్షణ కమిటీకి చైర్మన్గా ఉన్న పాకా వెంకట సత్యనారాయణ తనని రాజ్యసభ అభ్యర్థిగా ఫైనల్ చేశారు. రేపు లాస్ట్ రోజు నామినేషన్ వేస్తారు. భీమవరానికి చెందిన ఈయన కౌన్సిలర్గా పనిచేశారు. భీమవరంలో కౌన్సిలర్ నుంచి బీజేపీ అధికార ప్రతినిధి నుండి ఇప్పుడు రాజ్యసభ వరకు వచ్చారు. మరి చంద్రబాబు గారు అమిత్ షా గారి మధ్య ఏం జరిగిందో ఇటు అన్నమలైన ఇటు మందకృష్ణను ఇద్దరిని కూడా పేపర్లు కూడా రెడీ చేసుకొని పెట్టుకోమని చెప్పారు. ఇద్దరు పేపర్లు రెడీ పెట్టుకోండి అని. తీరా చూస్తే అనూహ్యంగా మరి వేరే అభ్యర్థిని అయితే బీజేపీ ప్రకటించింది. ఇద్దరి మధ్య ఏం జరిగిందో, ఏం చర్చ జరిగిందో, ఏం అనూహ్యమైన ట్విస్ట్లో తెలియదు. కానీ ఎవరు ఊహించని పేరైతే రాజ్యసభ నుంచి విజయసాయి రెడ్డి ఖాళీ చేసిన స్థానంలో రాజ్యసభకు ఏపీ నుండి అయితే వెళ్తూ ఉన్నారు.